జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం మీ అందరి కరతాళ మధ్యలో జరిగితే బాగుంటుంది. అందరూ క్లాప్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మన ఇన్ఛార్జి గారు కూడా జ్యోతి ప్రజ్వలన చేస్తూ ఉన్నారు.
శిక్షకులు దేశ వెంకయ్య గారు, అలాగే లక్ష్మీనాయక్ యాదవ్ గారు, బోయపాటి రవి గారు కి వదలండి. ఆ మ్యాట్స్ అన్ని కూడా మన జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు అందరూ కూడా ఆసీనులు అవుతారు. ఇప్పుడు.
స్టార్ట్ చేద్దామండి. Thank you very much. Erixion Babu గారు ఒక సందేశాన్ని ఇవ్వాలి.
బెండింగ్. ఇప్పుడు ముందుకు వెనక్కి వన్నాం, బెండ్ చేయండి. చెవులు భుజాలను తాకాలి. పక్కకి చెవి వచ్చి తీసుకోవచ్చు. అలాగే రివర్స్ క్లాక్ వైజ్ చేసిన తర్వాత యాంటీ క్లాక్ వైజ్, అప్పుడే పరిపూర్ణమవుతుంది. ఆపండి. చేత పైకి తీసుకుని వెళ్ళి నమస్కార పొజిషన్. దీనివల్ల కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి. నాభి చుట్టూ ఉన్న నాడులు కూడా స్పందిస్తాయి. కాలు మార్చండి. ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయకుండా వదిలివేయటం పెద్ద విఫలం. ప్రయత్నం చేసి ఓడిపోయినా ఒక మంచి పాఠం నేర్చుకోవచ్చు. ఈరోజు ప్రారంభించి లాగాలి. మూలాధార బటర్ఫ్లై తొమ్మిది రెక్కలు ఎలా ఆడిస్తుందో అలాగా. థైస్ చుట్టూ ఉన్న ఫ్యాట్ రెడ్యూస్ అవుతుంది. బరువు తగ్గించుకుని దగ్గరికి లాగాలి. ఇప్పుడు వజ్రాసనంలో పైకి లేక మనకు అంత సమయం లేదు కాబట్టి జస్ట్ మీకు ఇంట్రడక్షన్ అంతే. ఆపండి. అలానే అర్ధ ఉంచుకోవాలి. శరీరం వజ్రం లాగా తయారవుతుంది, దృఢంగా తయారవుతుంది. ఈ ఆసనం ఎప్పుడైనా చేయ. సెవెన్ ఎయిట్ నైన్ శ్వాస తీసుకుంటూ పైకి లేకవండి. రిలాక్స్.
ముందు చూడండి, ముందు ఇలా ఉండాలి, వెనక వైపు రెండు అరచేతులు వీపుని టచ్ చేయాలి. ఉత్తానం ప్యాంక్రియాస్ యాక్టివేట్ అవుతుంది, ఇన్సులిన్ సహజ సిద్ధంగా రిలీజ్ అవుతుంది. ఓకే, రిలాక్స్, వదిలేసేయండి. అవకాశం ఉన్నవారు పడుకోండి, ఎందుకంటే జన సమీకరణ కూడా బాగా జరిగింది, జనం బాగా వచ్చారు. యోగా మీద ఆశ పైకి లేపాలి. రిలాక్స్. అంతా ఎముకలు కూడా ఈ భాగం అంతా కూడా పటిష్టమైపోతుంది. సయాటికా పెయిన్ ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది, నడుము నొప్పి ఉన్న వాళ్ళు కూడా చేయొచ్చు. పాదాలు మీ వైపు లాగండి, ఒక టెన్ సెకండ్స్ ఉండండి. బాగా ఒత్తి గడుపు ప్రాంతంలో ఒత్తిడండి. కుడి ముక్కుతో తీసుకొని మనం చేయొచ్చు. దీనికి ఎలాంటి కండిషన్స్ లేవు. చిన్న వయసు నుంచి వృద్ధాప్యం వరకు వారి ఆశీస్సులు అందరికీ లభించాలని కోరుకుంటూ, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సా
ప్రసాదం అందుతుందండి.
ఎంపీడీఓ, ఎంఆర్ఓ గారికి, మన జిల్లా అధికారులు అయినటువంటి డిఎంహెచ్ఓ, జెడ్పీసీ.
అండి. ఈరోజు మరి మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నిర్దేశించిన యోగాంధ్ర క్యాలెండర్ క్యాలెండర్ డేస్లో భాగంగా మరి శ్రీ బాల త్రిపుర సుందరి దేవి ప్రాంగణంలో ఐకానిక్ డెస్టినేషన్ ఈవెంటు ప్రకాశం జిల్లా యంత్రాంగం తరఫున ఇక్కడ నిర్వహించుకోవడం జ జరిగింది. సో ఇందులో మనకి ఏదైతే ఈ yoga demonstration forty five minutes ఉందో అది అందరు యంత్రాంగం తరఫున మనం ఇక్కడ నిర్వహించాము. ఇప్పటి వరకు తొమ్మిది లక్షల అరవై ఆరు వేల రిజిస్ట్రేషన్లు ఈ యోగాంధ్ర పార్టిసిపేషన్ కోసం నిర్వహించడం జరిగింది. అట్లాగే మాస్టర్ ట్రైనర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం, మండల స్థాయి మాస్టర్ ట్రైనర్ కూడా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దాదాపు పదహారు ఈవెంట్స్లో మన్ గ్రామ స్థాయిలో పోటీలు కూడా యోగాంధ్ర పేరిట కంప్లీట్ చేయడం జరిగింది. స్థాయి పోటీల్లో అందరు కూడా పార్టిసిపేట్ చేసి మరి మీరు ఈ యోగాంధ్రాని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. అట్లాగే జిల్లా స్థాయిలో కూడా మనకి తొమ్మిదో తేదీ నుంచి కూడా ఈ యోగాంధ్ర కార్యక్రమాల పేరిట పోటీలు నిర్వహిస్తూ ఉన్నాం. అట్లాగే మనకి నెక్స్ట్ డెస్టినేషన్ కార్యక్రమాలు పాకాల బీచ్, కొత్తపట్నం బీచ్లో నిర్వహించడం జరుగుతుంది ఎనిమిదో తేదీన మరియు పదహారో తేదీన. సో దానికి కూడా పెద్ద ఎత్తున ఇదే రకంగా ఏర్పాట్లు చేయబోతున్నాం. అట్లాగే రాష్ట్ర తరపున మరి మనకి పెద్ద మెగా ఈవెంట్ జూన్ ఇరవయో తేదీన ఎస్హెచ్జి ఉమెన్స్ ఎవరైతే మన సెల్ఫ్ హెల్ప్ స్వయం శక్తి సంఘ గ్రూప్ సభ్యులు ఉన్నారో వాళ్ళందరితోని దాదాపు ఐదు వేల పైచిలుకు జనాభాతో ఒంగోలులో మనం చేయబోతున్నాం. ఈ విధంగా మనము ఈ పలు ఈవెంట్స్ నిర్వహించి చివరి రోజైన మన జూన్ ఇరవై ఒకటో తేదీన మరి పెద్ద ఎత్తున అందరము ఇందులో పార్టిసిపేట్ చేయబోతున్నాం. మరి ఇది జూన్ ఇరవై ఒకటితోనే కాకోకుండా మరి మన జీవితంలో అంతర్భాగం అవ్వాలి. సో దానికి మరి ఈరోజు ఇంత మంచి ఏర్పాట్లు చేసిన ఇక్కడ మా అధికారులందరికీ, మరి అట్లాగే ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసిన మరి అన్ని డిపార్ట్మెంట్ల వారికి, స్థానిక ప్రజలకి, మరి మన చిన్నారులకి అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ మన అందరిపైన మన అందరిపైన శ్రీ బాల త్రిపుర సుందరీదేవి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మరి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ.
ధర్మార్థ కామ్య మోక్షానం ఆరోగ్య మూలముత్తమం. ఏది సాధించాలన్నా ఆరోగ్యంగా ఉన్న దేహమే సాధిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆరోగ్యంగా మంచి నిర్ణయాలు తీసుకోవాలన్నా, చురుగ్గా ఉండాలన్నా ఆరోగ్యమే ముఖ్యం. అలాంటి ఆరోగ్యాన్ని పొందడానికి యోగా ద్వారా మంచి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరి ఆరోగ్యం వారి చేతుల్లో, వారి చేతల్లో ఉందని చెప్పేసి పతంజలి మహర్షి అందించిన ఈ యోగ మార్గాన్ని చాలా సింప్లిఫై చేసి ఈరోజు మనకి అందించడం జరిగింది. ఈ ఇరవై ఒక్క రోజులు కనీసం చేస్తే ఒక మంచి అలవాటు, ఒక వ్యసనంగా మారాలి యోగా. ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక నలభై ఐదు నిమిషాలు ప్రతిరోజు చేస్తూ ఉంటే మిగతా డే అంతా కూడా వారి వారి విధుల్లో సక్రమైన బాధ్యతలు నిర్వహించవచ్చని యోగాంధ్ర మాసోత్సవాల్లో భాగంగా పతంజలి యోగపీఠ నుంచి మేమందరం కూడా పాల్గొంటాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల యోగా పోటీలు కానీ యోగా శిక్షణలు ఇస్తూ ముందుకెళ్తూ ఉన్నాము. ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగపరుచుకొని సాధన చేస్తూ ఉండాలి. సాధనే సాధ్యం సర్వం.
ఈరోజు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో బాల త్రిపుర సుందరీదేవి యొక్క ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యొక్క యోగాంధ్ర కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ సబ్ కలెక్టర్ గారికి, ప్రభుత్వ ఉద్యోగస్తులకి, ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి కార్యక్రమాన్ని దిగ్విజయంగా అన్ని మరి గ్రామాల్లో, అన్ని మండలాల్లో దీని కార్యక్రమం జరుపుతూ ఉన్నాం. దీని ప్రధాన ముఖ్య ఉద్దేశం ఈ నెల ఇరవై ఒకటో తారీఖున భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు యోగా దినోత్సవం రోజున మరి రాష్ట్ర ప్రభుత్వంలో మరి వైజాగ్లో పెద్ద కార్యక్రమాన్ని, ఈవెంట్ని ఇది చేయబోతా ఉన్నాం. ఇది మన దే మన రాష్ట్రానికి గర్వకారణం. ఇది యోగా యోగా ద్వారా ప్రజలందరినీ జాగృతం చేయటం, వారికి ఆరోగ్యపరమైనటువంటి మరి ఈ అన్నిటిని కూడా పాటించాలనే ఉద్దేశం, ప్రధాన ఉద్దేశంతో ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ అదేవిధంగా ప్రజలు కానీ అనేక మానసికమైనటువంటి మరి రుగ్మతలతోటి అదేవిధంగా టెన్షన్స్ తోటి ఉన్నటువంటి లైఫ్ని ఫ్రీ చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈ యోగాని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జీవితంలో అన్వయించుకుంటే ఆరోగ్యంగా ఉంటాం, కుటుంబం కూడా ఆనందంగా ఉంటుందని చెప్పేసి మరి ఇది ఒక ప్రధాన ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. మనమందరం కూడా ఇక్కడ దిగ్విజయంగా గౌరవ మరి జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ప్రభుత్వ ఉద్యోగుల ఆధ్వర్యంలో దీన్ని ఘనంగా నిర్వహించుకోవడం సంతోషకరంగా ఉంది.